PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. శాకాహారం, శాకాహారమే అసలైన ఆహారం, మానవ ఆహారం. మనం మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే మన వైఖరి సరిగ్గా ఉండాలి, మన ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి. ఈ రెండు సరిగ్గా ఉండాలంటే సరి అయిన ఆహారం తీసుకోవాలి. మనం తీసుకునే సరి అయిన ఆహారమే శాకాహారం. పత్రిజీ లక్ష్యాల్లో భాగాలైన శాకాహార జగత్ని నిర్మిస్తూ ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ శాకాహార ర్యాలీలను, శాకాహార జగత్ను నిర్మిస్తున్నారు. దానిలో భాగమే ఈ శాకాహారి కార్యక్రమం. ఈ శాకాహారి కార్యక్రమంలో ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు శాకాహారిపై అవగాహన కల్పిస్తూ శాకాహారం తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలియజేస్తున్నారు. ఈరోజు కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ఈ Mentors Academy founder director and Free Gurukul Foundation director academy director Ram Bhupal గారు మనతో ఉన్నారు. వారిని అడిగి శాకాహారం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
PMC channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములండి.
మీ ధ్యాన పరిచయం, మీ పేరు అది పరిచయం చేయండి సార్.
ధ్యానము నేను ఒక దశాబ్ద కాలంగా చేస్తూ ఉన్నాను. ఆ ధ్యానం అనేతో నేను చేస్తూ ఎంతోమందికి నేర్పిస్తున్నాను. ఆఫ్లైన్లో నేర్పిస్తూ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక కోవిడ్ టైంలో మేము ఆఫ్లైన్ చేయడానికి అనుకూలంగా లేని పక్షంలో ఆన్లైన్ జూమ్ ద్వారా వేల మందికి ఫ్రీ గురుకుల్ ఫౌండేషన్ ద్వారా ఈ మెంటర్స్ ద్వారా చేస్తూ ఉన్నాము. దీనివల్ల మాకు చాలా చాలా ఉపయోగాలు, అంటే జనాలకు ప్రపంచానికి ఉపయోగం కాదు. ఆఫ్లైన్లో అయితే ఒక ప్రాంతం వాళ్ళకే చేయగలుగుతున్నాం. అలా కాకుండా ఆన్లైన్లో అయితే ఎక్కడి వారైనా ఎక్కడి వాళ్ళైనా ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. జాయిన్ అవ్వడం వల్ల మాతోటి చాలా చాలా వాళ్ళ అద్భుతాలు మాతోటి షేర్ చేసుకున్నారు. ఆరోగ్యాలు సరిగా లేకున్నా కానీ ఈ ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యం బాగుందని చెప్పారు. తర్వాత ఆర్థిక పరిస్థితుల్లో కొద్దిగా స్ట్రెస్ అవుతూ ఉన్న వాళ్ళు మాతోటి ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కానీ ఈ మెడిటేషన్ వల్ల మేము దాన్ని హ్యాండిల్ చేసుకోగలుగుతున్నాము, చాలా హ్యాపీగా ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ ఆర్థిక వ్యవహారాలలో నష్టాలు వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు. అంటే జనాలు సక్సెస్ అయినప్పుడు హ్యాండిల్ చేసుకుంటున్నారు కాబట్టి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు ఈ ధ్యానంలో చేరి వాళ్ళు రిలాక్స్గా ఉండడం వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎటు అయినప్పుడు కూడా వాటిని హ్యాండిల్ చేసుకుంటున్నారు. తర్వాత ఆరోగ్య పరిస్థితులు బాగుంటున్నాయి. తర్వాత ఈ ధ్యానం వల్ల నిద్ర కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు. ఓకే, మీరు చాలా మంచి కంపెనీని రన్ చేస్తున్నారని మాకు అర్థమవుతుంది. సో మరి మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు? ఎవరి ద్వారా ఈ శాకాహారంకి ఇన్స్పైర్ అయ్యారు మీరు?
మొదటి నుంచి కూడా మేము వైశ్యాస్ మేడం, అందువల్ల మేము శాకాహారులు ఫస్ట్ నుంచి బై బర్త్.
ఓకే. ఓకే, ఫస్ట్ నుంచే శాకాహారులు, అదొక గొప్ప విషయంగా భావించవచ్చు. సో మరి మీ ఇంట్లో శాకాహారులు అంటున్నారు కదా, సో ఫస్ట్ నుంచి ఎలా ఉండేది, మీకు ఎలా అనిపించేది? అంటే మాంసాహారులతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కానీ లేదంటే వాళ్ళతో ఉన్నప్పుడు ఎలా అనిపించేది మీకు?
మాంసాహారులుగా నేను గమనించినప్పుడు మా బాబు వచ్చేసి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నప్పుడు నేను వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు అక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. చూసినప్పుడు వాళ్ళు చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కానీ ఎలా తింటున్నారు వీళ్ళు, ఇట్లా మాంసాన్ని ఒక జీవిని హింసించి ఎలా చేస్తున్నారు ఏంటి అని ఆశ్చర్యమేసింది.
Okay.
ఆశ్చర్యమేసి ఇలా ఉండడము నాకైతే నచ్చలేదు. అందువల్ల ఆ విషయాన్ని నేను మామూలుగా నేను ఇంఫ్యాక్ట్ మెంటర్ను, నేను వచ్చేసి Motivational స్పీచ్లు ఇస్తాను.
Okay.
ఆ స్పీచ్లలో కూడా నేను ప్రతి స్కూల్లో కూడా ఈ మెడిటేషన్ చెప్తూ మామూలుగా ఈ వీటితో పాటు శాకాహారంగా మారండి, శాకాహారము ముద్దు, మాంసాహారం వద్దు అని చెప్పేవాడిని.
Okay. Okay.
చాలామంది నా వల్ల ఇన్స్పైర్ అయ్యి చాలామంది మారినట్లుగా నాకు నా స్టూడెంట్స్ తెలియజేసినారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఫస్ట్ నుంచే శాకాహారులు అంటున్నారు కదా, మరి ఇంట్లో మీ వంటలు, మీ వంట తీరు అని ఎట్లా ఉండేది చిన్నప్పటి నుండి?
చిన్నప్పటి నుంచి కూడా శాకాహారులము కాబట్టి మాంసాహారం అనేది నేనైతే మామూలుగా వచ్చేసి మాకు అసలు ఇష్టం ఉండదు. అందువల్ల మాంసాహారము తినడం అనేది చాలా హానికరమని నాకు తెలుసు. దాంతోపాటు పత్రిజీ గురువు గారు కూడా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి ఆయన ఫ్లూట్ వాయిస్తూ 1 ఇయర్ వచ్చేసి మెడిటేషన్ చేయించారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ సందర్భంలో కూడా ఏం చెప్పారంటే, శాకాహారము చాలా మంచిది, ahimsa చేయకూడదు, జీవులను హాని తలపెట్టకూడదు, వాటిని వేటాడి చంపకూడదు అనే ఎన్నో ఎన్నో విషయాలు తెలియజేశారు. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే.
భగవంతుడు నన్ను మామూలుగా ahimsa ఇదిగా నన్ను వచ్చేసి అంటే మామూలు శాకాహారిగా పుట్టించినందుకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. భగవంతుడు నన్ను ఇలా సృష్టించినందుకు చాలా హ్యాపీగా అయింది ఆ సందర్భంలో.
సో ఫస్ట్ నుంచే అహింసావాదిగా ఉన్నారన్నమాట చిన్నప్పటి నుంచే. ఓకే సార్, అంటే శాకాహారం ఒక లెవెల్ అయితే పత్రి సార్ వచ్చాక శుద్ధ సాత్విక ఆహారం గురించి చెప్పారు. అంటే మీరు మ్యాక్సిమం చింతపండుని అవాయిడ్ చేయండి అండ్ దాంట్లోనూ గార్లిక్ అస్సలు తీసుకోకూడదు అని చెప్పారు. సో అది చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది? మీ ఫ్యామిలీలో కానీ మీకు కానీ ఎలా అనిపించింది?
పత్రిజీ గారు చెప్పిన తర్వాత మేము మసాలాలు అంతకుముందు కొద్దిగా ఎక్కువగా వాడేవాళ్ళము. ఆ మసాలాలు వెల్లుల్లి కావచ్చు, ఉల్లిపాయ కావచ్చు, మసాలా దినుసులు తగ్గించేసాము. తర్వాత వాటితో పాటు మిల్లెట్స్ ఎక్కువగా వాడుతున్నాము. అవి జొన్నలు కావచ్చు.
ఓకే.
అంటే మా పూర్వీకులు, మా పెద్దలు చిన్నప్పుడు మేము తినేవాళ్ళము. ఇప్పుడు పత్రిజీ వచ్చిన తర్వాత ఆ విషయాలను తెలియజేసిన తర్వాత మేము మిల్లెట్స్ వాడిన తర్వాత ఆరోగ్యాలు కూడా చాలా చాలా బాగున్నవి. అంతకుముందు కంటే ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి, చాలా హ్యాపీగా నిద్రపోతున్నాం, చాలా హెల్తీగా ఉంది. అన్ని పనులు కూడా యాక్టివ్గా, అంటే ఈ మెడిటేషన్ చేయడం వల్ల చేయకముందు డెసిషన్ మేకింగ్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువగా ఉంటున్నది, కొద్దిగా స్ట్రెస్ అవ్వడము, తర్వాత కోపం రావడము. కానీ ఈ సాత్వికాహారం తీసుకుంటూ మెడిటేషన్ చేయడం వల్ల డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా వస్తుంది. ఏదో ఐడియాలజీ ప్రకారము ఇన్నోవేషన్గా ఐడియాస్ వస్తున్నాయి. ఆ ఐడియాస్ అనేవి నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. మా ఫౌండేషన్లో కావచ్చు, మా స్కూల్లో కావచ్చు, మా కాలేజీలో కావచ్చు, రైట్ వేలో పోతున్నవి. అందువల్ల చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఓకే సార్, మీ హ్యాపీనెస్ అనేది మాకు అర్థమవుతుంది. సో మరి మీ కుటుంబంలో సార్ వచ్చారు, చెప్పారు అని అన్నారు. సో ఇలా చెప్పిన తర్వాత గార్లిక్ మానేయడానికి ఏమైనా ఇబ్బంది అనిపించిందా కుటుంబంలో?
ఇబ్బంది ఏమనిపించలేదు మేడం, అనిపించలేదు
ఇబ్బంది ఏమనిపించలేదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి శాకాహారులే కాబట్టి అసలు ఎట్లాంటి ఇబ్బంది అనిపించలేదు.
కాబట్టి. అవునవును మేడం.
సో మరి ఎంతోమంది మాంసాహారులతో మనకు స్నేహం ఉంటుంది, లేదంటే పరిచయాలు ఉంటాయి, మన వర్క్స్ వల్లనో లేదంటే ఇంకేదన్నా వల్లనో మనకు ఉంటాయి. సో అట్లాంటి టైంలో మీరు ఏదైనా ఇబ్బంది ఫేస్ చేశారా?
అంటే శాకాహారం కాకుండా మాంసాహారం తీసుకునే వాళ్ళలో క్రూరత్వం ఎక్కువగా ఉంటుంది, రజోగుణం ఎక్కువగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు మోసపూరితంగా ఉంటుంటారు. ఆ వాళ్లకు దూరంగా ఎక్కువగా ఉంటాను.
ఓకే. సో మరి మాంసాహారం ఎందుకు తినకూడదు? అసలు తినడం వల్ల ఎట్లాంటి మనకి నష్టాలు ఉంటాయంటారు?
సాత్వికాహారం తిన్నట్లయితే ఒక 3 అవర్స్కే జీర్ణమవుతుంది. అదే మాంసాహారం తిన్నట్లయితే మినిమం 72 అవర్స్ పడుతుంది. అంటే మనం తిన్న ఆహారము త్వరగా జీర్ణమైనప్పుడు ఏ రోగాలు రావు.
ఓకే.
అదే మనం ఒక వస్తువును బయట 3 అవర్స్ కంటే ఎక్కువ ఉంచామనుకోండి చెడిపోతుంది. అట్లనే ఆ పదార్థాన్ని మనం మాంసాహారాన్ని తిన్నప్పుడు మన శరీరంలో అది 72 అవర్స్ వరకు ఉంటుంది కాబట్టి అది కాస్త పాయిజన్ లెక్క అయ్యి చెడు ప్రభావాన్ని చూపిస్తుంది అన్న ఉద్దేశంతో కూడా నేనైతే మాంసాహారానికి దూరంగా ఉంటాం.
ఓకే. ఫిజికల్ లెవెల్లో ఇది ఓకే. మనకు పత్రిజీ గారు వచ్చాక ఏంటంటే పాపాహారం అని చెప్పారు. మాంసాహారం అంటేనే పాపం, జీవుల్ని చంపి తినడం వలన మీకు అవే రోగాలుగా మారతాయని చెప్పారు. ఓకే, మీరు ఫిజికల్ లెవెల్లో చెప్పారు, మరి ఆత్మ లెవెల్లో అంటే ఏం చెప్తారు మాంసాహారం తినొద్దు అనే వాళ్ళకి?
మాంసాహారం అనేది అది రాక్షస ఆహారం అంటాము, దేవతల ఆహారం అని వచ్చేసి మితహారము, సాత్వికాహారము. అందువల్ల సాత్వికాహారం ఉన్నట్లయితే సజ్జన సాంగత్యం ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మనం సపోజు ఒక బాబును, మన బాబును గుడికి తీసుకెళ్తూ ఉన్నాం. గుడికి తీసుకెళ్తూ ఉంటే మామూలుగా వచ్చేసి నేను మెడిటేషన్ చేయకముందు ఎలా చెప్పావంటే బాబుకు, నువ్వు చదవకపోతే అలా తయారవుతావు, అంటే ఆ బిచ్చగాడుగా, అంటే ఏది ఆ స్థానం లేకుండా నువ్వు కాస్త ఏ లైఫ్ సెటిల్మెంట్ కాకుండా ఇలా అవుతావు బాగా చదవకపోతే. కానీ మెడిటేషన్ చేసిన తర్వాత పత్రిజీ యొక్క మాటలు నాకు ఇన్స్పిరేషన్ అయినవి. తర్వాత నేను ఎలా చెప్తానంటే మా బాబుకు, నువ్వు బాగా చదివినట్లయితే ఇట్లాంటి వాళ్లకు జీవనోపాధి చేయొచ్చు, యాచించకుండా ఉంటారన్న విధంగా చెప్పాను. అంటే మార్పు అనేది, అంటే మెడిటేషన్ చేయకముందు ఆ విధంగా ఉన్నది, మెడిటేషన్ చేసిన తర్వాత ఇలా ఉంది. అంటే ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకుంటూ ఉంటాం.
ఓకే. మెడిటేషన్ వల్ల మంచి మార్పొచ్చింది. అండ్ మీ ఆలోచన తీరే మారిపోయింది. అదే ఉదాహరణని ఇంకో రకంగా చెప్పారు. అసలు చాలా మంచి ఎగ్జాంపుల్ అది. ఓకే. ఇంకొక క్వెషన్ ఏంటంటే సార్, మామూలుగా మాంసాహారం ఎందుకు తినొద్దనేది ఓకే. అసలు శాకాహారం ఎందుకు తినాలి? తినడం వల్ల లాభాలేంటి?
శాకాహారం తినడం వల్ల మైండ్ షార్ప్నెస్ వస్తుంది.
ఓకే.
అంటే మనం వచ్చేసి ఏ డెసిషన్ తీసుకున్నా రైట్ డెసిషన్ తీసుకుంటాం. శాకాహారం తీసుకోవడం వల్ల కోపం చాలా తక్కువ ఉంటుంది, కోపం అనేది రానే రాదు. అందువల్ల మనము మన బిజినెస్లో కావచ్చు, మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కావచ్చు, మన పేరెంట్స్తో కావచ్చు, స్టూడెంట్స్తో కావచ్చు, ఎప్పుడు కూడా మెప్పించి మామూలుగా ఒప్పించి చేస్తే బాగా ఉంటుంది. ఆ విధంగా మేము మెప్పించి ఒప్పించి అందరి మన్ననలు పొందాలి. ఆ ఉద్దేశంతో శాకాహారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం.
ఆల్మోస్ట్ 90% డాక్టర్స్ కూడా మీరు శాకాహారం తినడం వల్ల మీ ఫిజికల్ బాడీ అనేది హెల్తీగా ఉంటుందని చెప్తారు. అండ్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారైతే మీరు శాకాహారం తింటే చాలు ధ్యానులుగా మారినా మారకపోయినా అది మీ ఇష్టం, ఎప్పటికొకప్పటికి ధ్యానులు అవుతారు. ముందు మీరు శాకాహారులుగా మారండి, అప్పుడే మీరు మానవులని మీరు గుర్తించవచ్చు అనేది అయితే చెప్తారు. మీరు ఫస్ట్ నుండి అదే వేలో ఉన్నారు, అది అసలు ఇంకా అత్యద్భుతం అని చెప్పుకోవచ్చు. సో మరి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే సార్, ఎగ్ అనేది ఆల్మోస్ట్ అందరూ శాకాహారం అనుకుంటున్నారు. మీరు చెప్పండి, ఎగ్ అనేది శాకాహారమా మాంసాహారమా?
ఎగ్ అనేది కూడా మాంసాహారం అని చెప్తాను. ఎలా అంటే ప్రతి ఆ ఎగ్గు నుంచి మామూలుగా వచ్చేసి కోడి పొదిగినప్పుడు ఖచ్చితంగా పునరుత్పత్తి అయి కోడిగా అంటే ఒక జంతువుగా మారుతుంది. అందువల్ల ఏమవుతుందంటే ఏదైనా ఒక వస్తువు అనేది ప్రత్యుత్పత్తి జరిగి జీవిగా మారిందంటే అది కూడా ఎగ్గు కూడా మాంసాహారం అని నా దృష్టిలో.
ఓకే. ఎగ్ కూడా మాంసాహారమే అని అంటారు. అంటే ఇంకొక విషయం ఏంటంటే సార్, ఎగ్ అనగానే చిన్నపిల్లలకి పౌష్టికాహారం లేదంటే మంచిదని తల్లిగా ఉన్నప్పటి నుంచే ప్రెగ్నెన్సీ టైం నుంచే తింటా ఉంటారు. అసలు అది ఫిజికల్ బాడీకి ఏదో ఒక మంచితనాన్ని తెస్తుంది, లేదంటే పుష్టిగా ఉంటామని అనుకుంటారు కదా. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అంటే ఎగ్ అనేది ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్ని కాల్షియము అవన్నీ ఉంటాయి కాబట్టి డాక్టర్స్ వచ్చేసి మామూలుగా తింటే మంచిదంటారు. అందువల్ల కొంతమంది తింటూ ఉంటారు, కొంతమంది ఏది మితాహారము తర్వాత సాత్విక ఆహారము తీసుకునే వాళ్ళు ఈ ఎగ్గు కూడా తీసుకోరు.
ఓకే. దాని ప్లేస్‌లో మనం ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఎన్నో తినొచ్చు అని మనం చెప్పొచ్చు. Thank you sir. అంటే ఇంకొక చివరి క్వశ్చన్ ఏంటంటే, ఎన్నో జంతు బలులు చేస్తున్నాం మనం. ఆ జంతు బలుల వలన పర్యావరణానికి ఎట్లాంటి నష్టం కలుగుతుందంటారు? దాన్ని మనం ఎలా నిర్మూలించవచ్చు అంటారు ఈ శాకాహారం వలన?
పర్యావరణం అనేది మామూలుగా మానవాళికి అనేది ప్రపంచంలో ప్రతి ఒక్క సృష్టికి అవసరము. అట్లాంటి పర్యావరణాన్ని ఈ విధంగా జంతువులను బలి ఇవ్వడం వల్ల ఇన్ఈక్వాలిటీ వస్తుంది. ఆ ఇన్ఈక్వాలిటీ రావడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు పిల్లులు ఉన్నాయి మన ఇంట్లో. ఆ పిల్లులను మనం కాస్త వాటిని ఉండకుండా మనం చేసామనుకోండి, ఎలుకలు కూడా ఉంటాయి. ఆ ఎలుకలను అవి వేటాడితేనే మనము బాగా ఇంట్లో జీవించగలుగుతాం. అందువల్ల ప్రతి ప్రతి జీవి కూడా, అంటే భగవంతుడు సృష్టించిన ప్రతి జీవి కూడా జీవించే హక్కు ఉంది. అంటే 84,000 జీవరాశులలో వాటికి కూడా ఉంది. కాబట్టి అన్ని జీవరాశులను కూడా మనం ప్రేమించాలి.
ఓకే.
ప్రేమించినప్పుడే ఈ సృష్టి అనేది సస్యశ్యామలంగా ఉంటుంది.
చాలా బాగా చెప్పారు సార్. ఈ శాకాహారం మీద మీరు pmc ప్రేక్షకులకు ఇచ్చే చివరి సందేశం.
pmc ప్రేక్షకులకు శాకాహారం తీసుకోవడం వల్ల సత్వగుణం ఏర్పడుతుంది. ఆ సత్వగుణం వల్ల మన సజ్జన సాంగత్యం ఏర్పడుతుంది. ఈ సజ్జన సాంగత్యం వలన మనం వచ్చేసి మనం ఏదైనా సాధించాలనే ఆలోచన వస్తుంది. చేసే ప్రతి పనిలో పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది. అందువల్ల ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితిని చేరాలంటే ఒకే ఒకటి సాత్విక ఆహారము అనేదే నా యొక్క రిక్వెస్ట్. అందరికీ మీరందరూ కూడా సాత్విక ఆహారాన్ని పాటించి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి చేరాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you అండి. మీకు కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అసలు చిన్నప్పటి నుంచే శాకాహారులుగా ఉండి అసలు ఎంతో ఆధ్యాత్మికమైన మార్గాన్ని ఎంచుకొని ధ్యాన మార్గంలోకి వచ్చారు. అండ్ చాలా మంచి ఇన్స్టిట్యూషన్స్ని కూడా నడుపుతూ మీరు శాకాహారాన్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు మా కృతజ్ఞతలు.
Thank you, thank you madam.
So చూసారు కదా, చాలా బాగా చెప్పారు రామ్ భూపాల్ గారు. సో ఇలాంటి విషయాలు ఇంకెన్నో తెలుసుకుందాం ఈ శాకాహారి కార్యక్రమంలో. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి pmc.